కంఠాధః కటిపర్యంత మధ్యకూటస్వరూపిణీ శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణీ.
కంఠాదః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి. కంఠం కింది నుండి నాభి వరకు గల భాగాన్ని పంచదశి మంత్రంలోని మధ్యకూట స్వరూపముగా గలది. హ, స, క, హ, ల, హ్రీం అక్షర కూటము అమ్మవారి కంఠము నుండి నాభి వరకు ఉండే అమ్మవారి సూక్ష్మ శరీర భాగాన్ని సూచిస్తుంది. హాతో ప్రారంభమయ్యే ఈ కూటాన్ని హాది కూటము లేదా కామరాజకూటము అని అంటారు. ఇక్కడ కామరాజ పదము సృష్టి సంకల్ప కామేశ్వరుణ్ణి సూచిస్తుంది. ఈ కామేశ్వరుని స్థానం మన హృదయంలోని దహరాకాశం. శక్తికూటైక తాపన్న కట్యథోభాగ ధారిణి. శక్తికూటముతో సామ్యమును పొందిన నడుము యొక్క క్రింది ప్రదేశమును ధరించునది. స, క, ల, హ్రీం అనే అక్షర కూటము అమ్మవారి నడుము నుండి క్రిందుగా ఉన్న దేహ భాగాన్ని సూచిస్తుంది. ఈ అక్షర సముదాయాన్ని శక్తికూటము అంటారు. పైన చెప్పిన ఈ మూడు కూటములు వరుసగా సువర్లోకము, భువర్లోకము, భూలోకాలతోనూ, దేవలోక, మధ్యలోక, పాతాళలోకాలతోనూ సమన్వయపరచుకొనవచ్చును.
కంఠాధః కటిపర్యంత మధ్యకూటస్వరూపిణీ శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణీ.